సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో పన్నెండు రాసుల యొక్క మాస ఫలితాలు. ఈ అక్టోబర్ మాసం ఆశ్వీజ భాద్రపద తెలుగు మాసాల కలయికగా మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ అక్టోబర్ మాసంలోనే అక్టోబర్ నెల రెండవ తారీఖు గురువారం తోటి దేవీ నవరాత్రులు అనగా విజయదశమి పండుగ ముగుస్తోంది. ఈ అక్టోబర్ నెల ఇరవై ఒకటి ఇరవయో తారీఖుల్లో నరక చతుర్దశి దీపావళి పండుగ వస్తోంది. రెండు ప్రధానమైనటువంటి పండుగలను ఇముడ్చుకున్నటువంటి పవిత్ర మాసంగా మనం ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఇక గ్రహాల యొక్క స్థితిగతులను గనక పరిశీలిస్తే ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ నెల పదిహేడు వరకు కన్యారాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత ఆయన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. తులారాశిలో సూర్య భగవానుడు నీచబడతాడు, అనగా బలహీనపడతాడు. ఇక కుజగ్రహం ఈ అక్టోబర్ మాసమంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు. అలాగే బుధుడు ఈ నెలంతా కూడా తులారాశిలోనే తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక గురువు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ బృహస్పతి ఈ అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించి అతిచార రీత్యా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కర్కాటక రాశిలో గురువు ఉచ్చస్థానాన్ని పొందుతాడు, బలం పుంజుకుంటాడు. శుక్ర భగవానుడు అక్టోబర్ నెల టెన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇంకా శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ మాసంలో కూడా ఆయన యొక్క ప్రయాణం మీనరాశిలోనే ఉంటుంది. అలాగే ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువులు ఇద్దరు కూడా రాహు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ప్రధానంగా గురువు అక్టోబర్ నెల పద్దెనిమిది నుంచి మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి అతిచార రీత్యా రావడం వల్ల కర్కాటక రాశిలో గురువు తన యొక్క ఉనికిని మరింతగా ఆయన బలం పుంజుకోవడం వల్ల ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగేటువంటి సూచన. ఇదివరకు గురుబలం ఉన్నటువంటి కొన్ని రాసుల వారికి గురుబలం గురుబలం కోల్పోయేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ప్రధానంగా గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఎప్పుడు కూడా మేషరాశిలో తన ఉచ్చస్థానాన్ని పెంచుకుంటాడు, తన బలాన్ని పెంచుకుంటాడు. సింహరాశికి తన ఆధిపత్యాన్ని కలిగినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈ రవి భగవానుడు తులారాశిలో నీచపడి బలహీనపడతాడు. ఈ రకంగా తులారాశిలో సూర్య భగవానుడు బలహీనపడడం వల్ల కొన్ని రాసుల వారికి సూర్య భగవానుడు బలాన్ని కోల్పోవడం వల్ల రాజకీయపరమైనటువంటి నాయకులకు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఉద్యోగం చేసేటువంటి వారికి కానీ, లేక తండ్రి గారితో ఉన్నటువంటి సంబంధాల విషయంలో కానీ ఇటువంటి విషయాల్లో కొన్ని వారికి ఫలితాలు తారుమారయ్యేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో అనేక గ్రహాలు మార్పు చెందడం, ప్రధానమైనటువంటి దేవీ నవరాత్రులు, దసరా పండుగ పూర్తి కావడం, దీపావళి పండుగ రావడం, ఇలాంటి ఎన్నో విచిత్రమైనటువంటి సందర్భాలు, ఎన్నో మార్పులు, వైవిధ్యాలు మనకు కనబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై శాతం సుఫలితాలు అందించే వాతావరణం ఈ అక్టోబర్ మాసంలో ఉంది. మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ముప్పై నుంచి నలభై శాతం ప్రతికూల ఫలితాలు ఇచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మకర రాశి వారికి అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అక్టోబర్ నెల సెవెంటీన్త్ తర్వాత దశమములో తులారాశిలో అనుకూలంగా సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంది. తండ్రి నుంచి సహాయం అందుకుంటారు. ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుకుంటారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా దశమములో తులారాశిలో సంచరిస్తున్నాడు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. పోటీ ప్రపంచంలో మెజైనటువంటి శైలిలో అవకాశాలను చేజిక్కించుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ అక్టోబర్ పద్దెనిమిది నుంచి సప్తములో కర్కాటక రాశిలోనికి రావడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. జన సహకారం బాగుంటుంది. సమాజంలో గుర్తింపు, విద్యా సంబంధాల విషయాల్లో అనుకూల వాతావరణం ఉంది. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ భాగ్యభావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కలిసి వస్తుంది. సంతానం విషయంలో సత్ఫలితాలను అందుకుంటారు. అలాగే స్త్రీజన సహకారంతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా తృతీయంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏలినాటి శని దోషం వెళ్ళిపోయింది. జన సహకారంతో చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంటా బయట చాలా పనులు సునాయాసంగా పూర్తి చేసి మంచి లాభాలను అందుకుంటారు. వ్యవసాయ రంగంలో లాభాలు కూడా అందుకుంటారు. ఇక ప్రతికూలంగా మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి మకర రాశి వారికి. ఇందులో భాగంగా చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలలో దశమములో అనగా తులారాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారము, శ్రమ అధికమవుతుంది. భూవాహన సమస్యలు ఇబ్బంది పెడతాయి. ద్వితీయములో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, అలాగే విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి. అష్టమములో సింహరాశిలో కేతు సంచారం ఉంది. నిరాశ, అశాంతి, ఆటంకాలు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ఈ మకర రాశి వారు అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి కాళహస్తిలో రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన, దుర్గాదేవిని పూజించడం వల్ల ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడవచ్చు. ఇక దశమ కుజుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కనుక మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. ఎర్రటి పండును దానం చేయడం వల్ల ఈ మకర రాశి వారు మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.